ఈరోజు ఈ వీడియోలో నేను మీకు B.Sc పారామెడికల్ కోర్సులు, అదేవిధంగా B.Sc నర్సింగ్, బీపీటీ కోర్సుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది స్టూడెంట్ ఇంకా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ కోర్స్ తీసుకోవాలి, ఏది బెస్ట్ ఏంటి అనేది. సో ఇప్పుడు నేను ఒక్కొక్క దాని గురించి డీటెయిల్గా చెప్తాను అనమాట. మోస్ట్లీ మీరు Pass out అయ్యి బయటకు వచ్చిన తర్వాత ప్రైవేట్ జాబ్స్ వాటి యొక్క శాలరీ, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ వాటి యొక్క శాలరీ, అదేవిధంగా ఫ్యూచర్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుంది అండ్ దాంతోపాటు Work environment ఏ విధంగా ఉంటుంది ఏంటని ఈ యొక్క నాలుగు అంశాల గురించి అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. సో చాలామంది స్టూడెంట్కి అయితే ఇది యూజ్ అవుతుంది. సో దయచేసి వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ అదేవిధంగా ఆల్రెడీ మనకి ఏపీ నుంచి స్విమ్స్, అదేవిధంగా తెలంగాణ నుంచి నిమ్స్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. B.Sc నర్సింగ్ కానీ, బీపీటీ కానీ, పారామెడికల్ కానీ. సో ఆల్రెడీ ఈ రెండింటికి సంబంధించి కౌన్సిలింగ్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. జస్ట్ మనకు N T R university just B Sc nursing మాత్రమే వచ్చింది. ఇంకా బీపీటీ అదేవిధంగా పారామెడికల్ నోటిఫికేషన్ అయితే రావాలి, మోస్ట్లీ నెక్స్ట్ మంత్ అయితే వస్తుంది. అండ్ దాని తర్వాత తెలంగాణకు సంబంధించి కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీ ఏదైతే ఉందో, సో దీని నుంచి ఏ ఒక్క నోటిఫికేషన్ రాలేదు B Sc nursing, B P T, paramedical. So mostly ఇది కూడా నెక్స్ట్ మంత్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అండ్ చాలామంది అడుగుతున్నారు ఏది బెస్ట్ ఏది బెస్ట్ అని. సో మోస్ట్లీ మీరు ఈ వీడియోని చూస్తే కనుక మీరే డిసైడ్ చేసుకుంటారు ఏది బెస్ట్ కోర్సు ఏంటని. నేనైతే వాటి యొక్క పారామెడికల్ కోర్సు ఏ విధంగా ఉంటుంది, వాటి యొక్క ఫ్యూచర్ అన్నీ నేను మీకు ఇప్పుడు చెప్తానమాట. సో ఫస్ట్ వచ్చేసి first course B Sc nursing. So B Sc is the best course అనమాట. సో వన్స్ మీరు Pass out అయ్యి బయటకు వచ్చారు, సో ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అనుకోండి, అక్కడ మీకు సమ్ డిపార్ట్మెంట్ చేస్తారు, పీడియాట్రిక్ కానీ, ఐసీయూ కానీ, క్యాజువాలిటీ కానీ. సో ఈ విధంగా అక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది. శాలరీ చూసుకుంటే twenty five to thirty five thousand salary అయితే ఇస్తారు. సో ఇది వచ్చేసి నేను జస్ట్ మినిమం శాలరీ మాత్రమే చెప్తున్నాను, ఇంకా మీ ఎక్స్పీరియన్స్ ఉంటే అది ఇంకా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది ప్రైవేటు. సో స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి మనకి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పర్మనెంట్ రిక్రూట్మెంట్ ద్వారా వేకెన్సీస్ అయితే ఇస్తారు. సో ఇది mostly year two years three ఇయర్స్కి ఒకసారి అయితే జరుగుతుంది. బట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మాత్రం మోస్ట్లీ ఎవ్రీ ఇయర్ అయితే ఇస్తారు. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి చూస్తే మనకి ఎయిమ్స్, ఈఎస్ఐ, ఆర్ఆర్బి, ఆర్మీ, అదేవిధంగా యూపీఎస్సి. యూపీఎస్సి ఇప్పుడు ఈ Union Public Service Commission nursing ఆఫీసర్స్కి కూడా రిక్రూట్మెంట్ అనేది చేస్తుంది, ఈ ఇయర్ చేశారనమాట. సో సెంట్రల్ గవర్నమెంట్ శాలరీ చూసుకుంటే కనుక లెవెల్ సిక్స్ అనేది ఉంటుంది మనకి. <clears throat> Level six అంటే సెవెంత్ పే కమిషన్ ద్వారా లెవెల్ సిక్స్ అంటే మనకు ఆల్మోస్ట్ యాభై వేలు శాలరీ అనేది బై హ్యాండ్గా అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఇన్ కేస్ మీరు ఫ్యూచర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే మీరు పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ అయితే చేసేసేయచ్చు అనమాట. తర్వాత సెకండ్ కోర్స్ వచ్చేసి బీఎస్సీ ఎంఎల్టీ అనమాట. సో ఇది కూడా చాలా డిమాండ్ ఉన్నటువంటి కోర్సు. వన్స్ మీరు Pass out అయ్యి బయటికి రాగానే డయాగ్నోస్టిక్ సెంటర్లో కానీ హాస్పిటల్స్లో కానీ చేయొచ్చు. సో మోస్ట్లీ మీరు హాస్పిటల్లో చేయడానికి ట్రై చేయండి. అండ్ అదేవిధంగా డిపార్ట్మెంట్స్లో, పర్టికులర్గా డిపార్ట్మెంట్లో మామూలుగా శాంపిల్ కలెక్షన్ కాకుండా మీరు డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తే మీకు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది, అదేవిధంగా శాలరీ కూడా ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ హెమటాలజీ కానీ, ఇమ్యూనాలజీ కానీ, మైక్రోబయాలజీ కానీ, బయోకెమిస్ట్రీ కానీ, సో ఈ విధంగా డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తే మీకు శాలరీ అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
శాలరీ చూసుకుంటే starting twenty one to twenty five, అదేవిధంగా థర్టీ థౌసండ్ కూడా శాలరీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది ప్రైవేట్లో. తర్వాత స్టేట్ గవర్నమెంట్ కూడా సేమ్ మన కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పర్మనెంట్ ద్వారా రిక్రూట్మెంట్ వస్తుంది. పర్మనెంట్ మాత్రం చాలా రేర్ వస్తుంది అనమాట. సో సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఎవ్రీ ఇయర్ వస్తుంది మనకి. మోస్ట్లీ ఎయిమ్స్ నుంచి అయితే ప్రతి ఇయర్ అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఈఎస్ఐ, ఆర్ఆర్బి, ఆర్మీ లాంటివి కొంచెం రేర్ అనమాట. సో అండ్ అదేవిధంగా ఆటోనమస్ బాడీస్ ఏవైతే ఉన్నాయో స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటీలో తిరుపతి ఉంది. సో తిరుపతిలో మనకి డిస్పెన్సరీ ఉంటుంది కదా, ఆ యొక్క పర్టికులర్ ఆ యొక్క కమ్యూనిటీ ఐఐటీలో ఎవరైతే వర్క్ చేస్తారో పర్మనెంట్ ఎంప్లాయీస్కి వాళ్ళకి హాస్పిటల్ ఉంటుందన్నమాట. అక్కడ మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అండ్ నర్సింగ్ వాళ్ళు కూడా ఆ యొక్క ఆటోనమస్ బాడీస్లో అయితే వేకెన్సీస్ అయితే ఉంటాయి. కాంట్రాక్టు అదేవిధంగా పర్మనెంట్ కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ఈ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి శాలరీ వచ్చేసి central government salary level five ఉంటుంది, పే స్కేల్ లెవెన్. సో హ్యాండ్కి వచ్చేసి మనకి ఫార్టీ వన్ థౌజండ్ వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఫ్యూచర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటే మీరు మాస్టర్స్ కూడా చేసేయచ్చు, మాస్టర్ మెడికల్ ల్యాబొరేటరీ సైన్స్ అనమాట. థర్డ్ వన్ వచ్చేసి bachelor of physiotherapy. So physiotherapy వచ్చి మోస్ట్ మోస్ట్లీ మీరు Pass out అయ్యి బయటికి రాగానే హాస్పిటల్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇల్నెస్ కానీ సర్జరీస్, పోస్ట్ సర్జరీ తర్వాత ఏమైనా ఇంజురీస్ ఉంటే వాళ్ళకి రికవరీ చేయడానికి మీరు చేయాల్సి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ టు థర్టీ థౌజండ్ మధ్యలో అయితే శాలరీ ఉంటుంది ప్రైవేటు. అండ్ స్టేట్ గవర్నమెంట్ కూడా కొంచెం రేర్ అనమాట జాబ్స్. సెంట్రల్లో కూడా మోస్ట్లీ మనకి ఎయిమ్స్ నుంచి రెగ్యులర్గా వస్తాయి. ఈఎస్ఐ, ఆర్ఆర్బి, ఆర్మీ లాంటివి ఇవి కూడా కొంచెం రేరు. ఈ అటానమస్ బాడీస్ ఏవైతే ఉన్నాయో సో ఇవి మనకి ఖచ్చితంగా ఒక అటానమస్ బాడీకి ఒక టూ పొజిషన్స్ మాత్రమే ఉంటాయన్నమాట. మోస్ట్లీ రెండు బీపీటీ పోస్టులు మాత్రమే ఉంటాయి. లెవెల్ సిక్స్ అనమాట ఇది. సో నర్సింగ్కి ఏదైతే శాలరీ వస్తుందో ఆ శాలరీ అయితే మనకి రావడం జరుగుతుంది. ఇన్ కేస్ బీపీటీలో మీరు ఫ్యూచర్ ఎడ్యుకేషన్ చేయాలంటే ఎంపీటీ అయితే మీరు చేయొచ్చు, master of physiotherapy. Fourth one వచ్చేసి బీఎస్సీ రేడియోగ్రఫీ టెక్నీషియన్ అనమాట. మోస్ట్లీ మీరు Pass out అయ్యి బయటికి రాగానే ఎక్స్రే టెక్నీషియన్గా జాయిన్ అవుతారు. దాని తర్వాత టూ ఇయర్స్ తర్వాత సిటీకి వెళ్ళిపోతారు. టూ ఇయర్స్ తర్వాత ఎంఆర్ఐకి ఈ విధంగా వెళ్తారు. ఎక్స్రేలో మనకు up to twenty five thousand salary salary అయితే ఇవ్వడం జరుగుతుంది. సిటీలో మనకు twenty five to thirty five thousand వరకు ఇస్తారు. ఎంఆర్ఐలో మనకి ఎక్కువ శాలరీ వస్తుంది, thirty five to forty thousand అనేది శాలరీ వస్తుంది based on the experience. So ఈ విధంగా ఈ విధంగా మన డయాగ్నోస్టిక్ సెంటర్లో కానీ హాస్పిటల్స్లో కానీ మనం చేసేయచ్చు. అండ్ అదేవిధంగా మోస్ట్లీ ఈ ఫీమేల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో బిఎండి కానీ మ్యామోగ్రఫీ కానీ అల్ట్రాసౌండ్ టెక్నీషియన్గా వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. మ్యామోగ్రఫీకి మాత్రం ఫీమేల్ టెక్నీషియన్ని చాలా హాస్పిటల్స్ కానీ డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ ఓన్లీ ఫీమేల్స్ మాత్రమే రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఫీమేల్స్ ఈ కోర్స్ అయితే చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. సో చాలామంది భయపడుతున్నారు రేడియేషన్ ఉంటుందని. సో అట్లా ఏం లేదు, మంచి ప్రికాషన్స్ తీసుకుంటే అలార ప్రిన్సిపల్ని అయితే పాటించి మీరు జాబ్ని అయితే కంటిన్యూ చేసేయచ్చు. శాలరీ వచ్చేసి ఈ విధంగా ఇప్పుడే చెప్పేశాను. సో స్టేట్ గవర్నమెంట్లో వచ్చేసి మనకి Same contract outsourcing permanent ద్వారా పర్మనెంట్ కొంచెం రేరు, బట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో అయితే ఎవ్రీ ఇయర్ అయితే నోటిఫికేషన్ వస్తుంది. సెంట్రల్ వచ్చేసి మోస్ట్లీ ఎయిమ్స్ మీదనే డిపెండ్ అయిపోండి. సో ఈఎస్ఐ, ఆర్ఆర్బి, ఆర్బీ అంటే కొంచెం రేర్ వస్తాయి, వస్తాయి బట్ రేర్ వస్తాయి, ఒకేసారి పొజిషన్స్ వస్తున్నాయి. అండ్ అటానమస్ బాడీస్లో కూడా మనకి వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. సో వచ్చేసి లెవెల్ సిక్స్ అనమాట. అంటే నర్సింగ్కి ఎంత శాలరీ వస్తుందో ఈ రేడియోగ్రఫీ కూడా అంతే శాలరీ రావడం జరుగుతుంది. ఫ్యూచర్ ఎడ్యుకేషన్ చేయాలంటే కూడా మనము చేయొచ్చు, ఎంఎస్సి మెడికల్ ఇమేజింగ్ టెక్నాలజీ. అండ్ తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చి బీఎస్సీ అనెస్థీషియా టెక్నాలజీ చూసుకుంటే కనుక, సో దీంట్లో మనకి ఈ సర్జన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసిస్టెంట్గా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఓటీ ఏదైతే ఉందో సో దాన్ని మనం చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ పోస్ట్ అనెస్థీషియా కేర్ ఉంటుంది కదా, దీన్ని అంతా చూసుకోవాల్సి ఉంటుంది. And infection control, operating rooms ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఇచ్చాను, మీరు చదువుకోవచ్చు. కావాలంటే దీనికి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ ఏదైతే ఉందో డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో శాలరీ వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ థౌసండ్ అయితే ఉంటుంది. సో జస్ట్ ఇది బేసిక్ మాత్రమే, జస్ట్ మినిమము. ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది మీకు. ఇది ప్రైవేట్. స్టేట్ గవర్నమెంట్లో కూడా మనకి చాలా రేర్ అసలు పడడము. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో మోస్ట్లీ ఎవ్రీ ఇయర్ ఇస్తారు. పర్మనెంట్ మాత్రం టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ అలా వస్తుంది. సెంట్రల్లో మాత్రం ఎయిమ్స్ మీదనే డిపెండ్ అయిపోండి. ఎయిమ్స్ నుంచి ప్రతి ఇయర్ వస్తుంది నోటిఫికేషన్. ఈఎస్ఐ, ఆర్ఆర్బి కూడా కొంచెం రేరు. అటానమస్ బాడీస్లో కూడా మనకి ఈ అనెస్థీషియా టెక్నాలజీ రావడం అయితే చాలా రేరు. మోస్ట్లీ ఎయిమ్స్ మీదనే డిపెండ్ అయిపోండి. ఇది వచ్చేసి లెవెల్ సెవెన్ అనమాట. సో శాలరీ దీనికి ఎక్కువ రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ సిక్స్టీ థౌజండ్ ప్లస్ అనేది పర్ మంత్ శాలరీ రావడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ది. ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కూడా మాస్టర్ ఆఫ్ అనెస్థీషియా టెక్నాలజీ అయితే మనం చేయొచ్చు. సిక్స్త్ వన్ చూసుకుంటే కనుక డయాలసిస్ టెక్నాలజీ అనమాట. సో ఇది హాస్పిటల్లో చేసేసేయచ్చు. డయాలసిస్ నర్స్ కానీ, డయాలసిస్ టెక్నీషియన్గా కానీ, డయాలసిస్ అసిస్టెంట్గా, ఇన్ కేస్ ఎక్స్పీరియన్స్ ఉంటే డయాలసిస్ యూనిట్ మేనేజర్గా మీరు వెళ్ళిపోవచ్చు. శాలరీ వచ్చేసి twenty five to thirty thousand ఉంటుంది ప్రైవేట్లో. మోస్ట్లీ థర్టీ ప్లస్సే ఇస్తారు మీకు. సో బేస్లో ఆన్ the experience. State గవర్నమెంట్లో మనకి వేకెన్సీస్ కొంచెం బాగానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్స్ అన్నీ డెవలప్ అవుతున్నాయి కాబట్టి వేకెన్సీస్ అయితే డయాలసిస్ సెంటర్ పర్టికులర్గా హాస్పిటల్స్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉంటాయి స్టేట్లో. కాకపోతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉంటాయి, పర్మనెంట్గా మాత్రం కొంచెం రేర్ అనమాట. సెంట్రల్ అయితే మనకి ఎయిమ్స్ నుంచి అయితే నోటిఫికేషన్ వస్తుంది రేర్ ఎక్కువ. ఈఎస్ఐ, ఆర్ఆర్బి, ఆర్మీలు కూడా మనకి రావడం జరుగుతుంది. ఈ అటానమస్ బాడీలో మాత్రం కొంచెం రేర్ అనమాట. సో శాలరీ వచ్చేసి లెవెల్ ఫైవ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనకి ఫార్టీ థౌజండ్ ప్లస్ అయితే శాలరీ రావడం జరుగుతుంది. సో ఫ్యూచర్ ఎడ్యుకేషన్ చూసుకుంటే మాస్టర్ ఇన్ డయాలసిస్ టెక్నాలజీ అయితే మీరు చేసేసేయచ్చు. ఇక సెవెంత్ వన్ చూసుకుంటే ఈసీజీ అండ్ కార్డియోవాస్కులర్ టెక్నాలజీ అనమాట. ఇది వచ్చేసి మీరు కార్డియోవాస్కులర్ టెక్నాలజిస్ట్గా లేదా ఎలక్ట్రో ఫిజియాలజీ టెక్నాలజిస్ట్గా మీరైతే జాయిన్ అయిపోవచ్చు. Mostly twenty five to thirty five thousand thirty thousand plus salary అయితే రావడం జరుగుతుంది ప్రైవేట్లో. స్టేట్ గవర్నమెంట్లో కూడా కొంచెం రేరు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉంటాయి. సెంట్రల్లో మాత్రం ఎయిమ్స్, ఈఎస్ఐలో మనకి జాబ్స్ అయితే వస్తాయి. అప్పుడప్పుడు ఆర్ఆర్బీలో కూడా వేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ అటానమస్ బాడీస్ ఏవైతే ఉన్నాయో సో వీటిలో రావన్నమాట ఈ వేకెన్సీస్, చాలా కష్టం రావడం. ఇది వచ్చేసి లెవెల్ ఫైవ్ అనమాట. ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ ప్లస్ శాలరీ అయితే వస్తుంది. ఇది ఎయిమ్స్ కాంట్రాక్ట్ యొక్క శాలరీ అనమాట ఇది.
ఇప్పటివరకు నేను సెర్చ్ చేసింది అయితే కొంచెం నోటిఫికేషన్స్ అయితే చాలా లెస్గా ఉన్నాయి ఎయిమ్స్కి సంబంధించి. దీంట్లో ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కూడా ఎంఎస్సి కార్డియో కేర్ టెక్నాలజీ అయితే మీరు చేసేయచ్చు. ఎయిత్ వన్ చూసుకుంటే B Sc cardio pulmonary perfusion technology అనేసి, ఇది వచ్చేసి మీరు కార్డియాక్ సర్జన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసిస్టెంట్గా మీరు ఉండాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు మీకు శాలరీ థర్టీ థౌజండ్ రావడం జరుగుతుంది వన్స్ Pass out అయ్యి బయటికి రాగానే ప్రైవేట్లో. స్టేట్ గవర్నమెంట్లో కూడా కొంచెం రేరు జాబ్స్ రావడం, సెంట్రల్లో మాత్రం ఎయిమ్స్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఈఎస్ఐ ఆర్ఆర్బి కూడా మోస్ట్లీ వేసే అవకాశం ఉంది. అటానమస్ బాడీలో మాత్రం చాలా రేర్. ఇది లెవెల్ సిక్స్ అంటే నర్సింగ్కి ఏ విధంగా శాలరీ ఉంటుందో ఈ కార్డియాక్ పల్మనరీ పర్ఫ్యూజన్ టెక్నాలజీ కూడా అదేవిధంగా శాలరీ ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఫ్యూచర్ ఎడ్యుకేషన్ అయితే ఎంఎస్సీ ఇన్ పర్ఫ్యూజన్ టెక్నాలజీ కూడా చేసేయచ్చు. నైన్త్ వన్ చూసుకుంటే కనుక ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ టెక్నాలజీ అనమాట ఇది. సో మోస్ట్లీ ఇది <clears throat> hospitals కానీ మోస్ట్లీ అంబులెన్స్ సర్వీస్ ఏదైతే ఉందో దాంట్లో మీకు జాబ్స్ అయితే చాలా ఈజీగా దొరుకుతాయి అనమాట అంబులెన్సెస్లో. అండ్ దాంతోపాటు ప్రైవేట్ హాస్పిటల్స్లో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మీరు జాయిన్ అయిపోవచ్చు. మోస్ట్లీ ఈ ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా మనకి ఈ వేకెన్సీస్ అయితే వేస్తారు. శాలరీ వచ్చేసి థర్టీ ప్లస్ శాలరీ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రైవేట్లో. స్టేట్ గవర్నమెంట్లో కూడా మనకు వన్ జీరో ఎయిట్ ఉంది కదా, ఈ వన్ జీరో ఎయిట్లో మీరు చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ సెంట్రల్ గవర్నమెంట్లో మనకి ఎయిమ్స్ ఉంది కదా, ఎయిమ్స్ నుంచి వస్తుంది. అదేవిధంగా అటానమస్ బాడీస్ ఏవైతే ఉంటాయో వీటిలో కూడా మనకి ఎక్కువ వస్తారనమాట నోటిఫికేషన్స్ ఈఎంటీ టెక్నీషియన్గా. సో శాలరీ వచ్చేసి లెవెల్ సిక్స్ అంటే నర్సింగ్కి ఏ విధంగా శాలరీ ఉంటుందో మనకి ఈ విధంగా నర్సింగ్ శాలరీ ఉంటుంది. ఫ్యూచర్ ఎడ్యుకేషన్ వచ్చేసి master emergency medical service E M S అయితే మీరు చేసేసేయచ్చు. టెన్త్ వన్ చూసుకుంటే బీఎస్సీ న్యూరోఫిజియాలజీ టెక్నీషియన్ అనమాట. దీన్ని ఈజీ లేదా ఈఎన్ఎంజీ టెక్నీషియన్ అంటారు. ఇది న్యూరో సెంటర్స్ కానీ హాస్పిటల్స్ కానీ క్లినిక్ రిహాబిలేషన్ సెంటర్స్లో మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. మోస్ట్లీ శాలరీ మీకు థర్టీ ప్లస్సే రావడం జరుగుతుంది. ఆన్ కాల్ కూడా మీరు చేసేసుకోవచ్చు. ఇది ప్రైవేట్లో. స్టేట్ గవర్నమెంట్లో కొంచెం రేరు, సెంట్రల్లో మాత్రం ఎయిమ్స్ నుంచి అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అదేవిధంగా ఆటోనమస్ బాడీస్ ఏదైతే ఉందో దాంట్లో కూడా కొంచెం రేరు. సో ఫార్టీ థౌజండ్ అయితే మీకు శాలరీ అయితే రావడం జరుగుతుంది. సో ఎయిమ్స్లో నాకు ఎక్కడ నోటిఫికేషన్ అయితే కనిపించలేదు, కాంట్రాక్ట్ మాత్రమే కనిపించింది. అది ఫార్టీ థౌజండ్ శాలరీ అయితే ఇవ్వడం జరిగింది. అది ఎయిమ్స్ రాయపూర్. ఫ్యూచర్ ఎడ్యుకేషన్ వచ్చేసి మాస్టర్ ఇన్ న్యూరో సైన్స్గా మీరు చేసేసేయచ్చు. లెవెన్త్ వన్ వచ్చేసి బీఎస్సీ న్యూక్లియర్ మెడిసిన్ టెక్నాలజీ. ఇది వచ్చేసి మోస్ట్లీ హాస్పిటల్స్లో అయితే మీరు చేసి చేయాల్సి ఉంటుంది, లేదంటే రీసెర్చ్ ల్యాబొరేటరీస్లో కూడా మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది న్యూక్లియర్ మెడిసిన్ టెక్నాలజిస్ట్గా. మోస్ట్లీ మీకు శాలరీ అయితే కొంచెం బాగానే ఇస్తారు, అప్ టు థర్టీ నుంచి ఫార్టీ థౌసండ్ వరకు అయితే శాలరీ రావడం జరుగుతుంది ప్రైవేట్లో. స్టేట్ గవర్నమెంట్లో కొంచెం రేరు వేకెన్సీస్ రావడం, సెంట్రల్లో మాత్రం ఎయిమ్స్ నుంచి అయితే మనకి వస్తుంది ఎవ్రీ ఇయర్. ఈఎస్ఐ ఆర్ఆర్బి నుంచి కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అటానమస్ బాడీలో కొంచెం రేర్ అనమాట. ఇది లెవెల్ ఫైవ్, ఆల్మోస్ట్ మనకు ఫార్టీ ప్లస్ శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఫ్యూచర్ ఎడ్యుకేషన్ వచ్చేసి post graduate diploma nuclear medicine P G D N M అయితే చేయొచ్చు. మొన్ననే మనకి నిమ్స్లో నోటిఫికేషన్ వచ్చింది దీనికి సంబంధించి.
ఇక ట్వెల్త్ చివరిగా అయినటువంటి రేడియోథెరపీ టెక్నీషియన్ అనమాట, ఆర్టీ. ఇది వచ్చేసి రేడియోథెరపిస్ట్ అనమాట. సో మోస్ట్లీ మనకి రేడియేషన్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ట్రీ రేడియేషన్ ద్వారా ట్రీట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా శాలరీ చూసుకుంటే కనుక బాగానే ఇస్తా, థర్టీ నుంచి ఫార్టీ ప్లస్ అనేది మనకి శాలరీ రావడం జరుగుతుంది based on the experience. And అదేవిధంగా మీరు రేడియేషన్ ఆన్కాలజీ కానీ రేడియోథెరపిస్ట్ టెక్నాలజీగా మోస్ట్లీ వచ్చేసి ఆర్ఎస్ఓ అనమాట, medical psychiatrist R S O. R S O means మీరు ఒకవేళ డయాగ్నోస్టిక్ పెట్టాలనుకుంటే ఆర్ఎస్ఓ ఉంటేనే మీరు పెట్టచ్చు అనమాట. ఆర్ఎస్ఓ చదివితే మాత్రమే, అంటే ఆర్ఎస్ఓకి ఒక లైసెన్స్ ఉంటుంది, రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్ అని. సో ఈయన ద్వారానే మీకు లైసెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రేడియోథెరపీ టెక్నీషియన్ చేశారనుకోండి, ఆర్ఎస్ఓ సర్టిఫికేట్ ఉంటే మీరు చాలా ఈజీగా డయాగ్నోస్టిక్ సెంటర్స్ అనేది ఓపెన్ చేసేసుకోవచ్చు. సో అండ్ తర్వాత ఇది ప్రైవేట్, స్టేట్ గవర్నమెంట్లో కూడా కొంచెం పర్లేదు వేకెన్సీస్ వస్తాయి. సెంట్రల్లో మాత్రం ఎయిమ్స్, ఈఎస్ఐ నుంచి అయితే వేకెన్సీస్ అయితే రావడం జరుగుతుంది. అటానమస్ బాడీస్లో చాలా రేరు. ఇది లెవెల్ సిక్స్ అనమాట. నర్సింగ్కి ఎంత శాలరీ వస్తుందో దీనికి అంత వస్తుంది. అండ్ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కూడా master degree in radiotherapy tech radio oncology అయితే మీరు చేసి చేయొచ్చు. ఇది టోటల్గా ట్వెల్వ్ కోర్సులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మోస్ట్లీ వీడియో లెంత్ ఎక్కువైపోయింది, ఆల్రెడీ మీకు క్యాస్ట్ వచ్చేసి ఉండొచ్చు. సో దయచేసి ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. సో ఇన్ కేస్ ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you so much.